బ్రహ్మభూత ప్రసన్నాత్మ శోచితి నకాంక్షతి, అలాంటి వాతావరణంలో ఉండాలి. ప్రేమ, నేను ప్రేమతో వింటున్నాను కాబట్టి ఆ ప్రేమని పట్టుకునేవాడే నామప్రభు అనమాట. Hare Krishna Mantra అవతారం మీకోసం అవతరిస్తుంటారు ప్రతి పూసలో. దేని గురించి? మీరు ఈ ప్రేమతో వింటున్నారా, లేదా కష్టంతో వింటున్నారా, లేదా ఆలోచించుకుంటూ జపం చేస్తున్నారా, ఇవన్నీ చూస్తారు కృష్ణ. భగవంతుడు మీకోసం విగ్రహ రూపంగా ఉన్నారు నైవేద్యం స్వీకరించడానికి. భగవంతుడు మీకోసం శబ్దరూపంలో ఉన్నారు మీకు ప్రేమని తీసుకోవడానికి. భగవంతుడి విగ్రహ రూపం రావచ్చు, శబ్దరూపం రావచ్చు, ఏ రూపమైనా రావచ్చు. మనం ఏంటంటే మన అపవిత్రమైన ఇంద్రియాలు, చెడు మనసు వల్ల మన భగవంతుని డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూడలేకపోతున్నాం. నేను విన్నానా, నేను వింటున్నాను అంటే స్వామి నా సర్వీస్ తీసుకుంటున్నారు. నేను జపం వినడం లేదంటే స్వామి సర్వీస్ తీసుకోవడం లేదు. 4 సీక్రెట్స్. ఫస్ట్ది ఏంటి? Chant Hare Krishna and exactly same sound here. మనము భగవంతుని పిలుస్తున్నాం. సపోజ్ ఫర్ మీరు బురదలో ఉన్నారనుకోండి, బురద కూబులో మునిగిపోతున్నారు, మీరు పిలవాలి, మీ అందరు మీరు బయటపడలేరు. మీరు జపం చేస్తుండ్రు అంటే ఏంటంటే, ఓ కృష్ణ, నేను కర్మ ప్రపంచంలో, దుఃఖ ప్రపంచంలో ఆనందంగా ఉంటారనుకున్నా ఈ ఉండనివ్వడం లేదు కర్మ, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియడం లేదు ప్రపంచంలో. అలాంటి పదం పదం ప్రతి అడుగడుగున ఈ దుఃఖ ప్రపంచంలో డేంజరస్ వరల్డ్లో ఏం జరుగుతుందో తెలీదు. శ్రద్ధగా నేను 16 మార్లు శ్రద్ధగా కూర్చొని నేను ప్రతి పూసని కూడా పిలుస్తుంటాను కృష్ణ శరణాగతి భావంతో. సో ఫస్ట్ ఆ పిలిచిన మంత్రాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అలాగ అలా పిలుస్తూ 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 ఆ మంత్రాన్ని వినుకుంటూ చేయాలన్నమాట. అంటే ఫస్ట్ పర్పస్ క్రియేట్ చేసుకోవాలి మీరు. అన్నిటికంటే ముఖ్యంగా సెకండ్ సీక్రెట్ అనమాట. భగవంతుడి యొక్క నామం 16 పదాల నామం అనేది చాలామంది జపం చేస్తున్నప్పుడు పూర్తిగా పిలవట్లేదు అనమాట. ఆ సీక్రెట్ని మర్చిపోతారు. ఎప్పుడైతే మన సీక్రెట్ మర్చిపోయామో మనకి పని చాలా కష్టమైపోద్ది. జపంలో నిద్ర వస్తున్నా, ఆలోచనలు వస్తున్నా, నీరసం వస్తున్నా, లేకపోతే జపంలో శక్తిని పూర్తిగా పొందలేకపోతున్నారంటే it's means ఆ సీక్రెట్ మిస్ అవుతారు. ఆ సీక్రెట్ ఏమిటంటే ఆ మంత్రం పూర్తిగా పలకాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. రెండో అవతారం, మూడో అవతారం, నాలుగో అవతారం, ఐదో అవతారం, ఆరో అవతారం, ఇలాగ మీరు చెబుతూ వెళ్ళిపోవాలన్నమాట. అటెన్షన్ బ్రేకింగ్ అంటే ఇప్పుడు ఒక అవతారం అయిపోయింది, రెండో అవతారం అయిపోయింది, మళ్ళీ మూడో అవతారం చెప్పే లోపల మళ్ళీ ఏరో ఆలోచన, మళ్ళీ నాలుగో అవతారం చెప్తున్నాం, ఐదో చెప్తున్నాం, ఆరు చెప్తున్నాం, మళ్ళీ ఆరో అవతారం తర్వాత మళ్ళీ వేరే ఆలోచన. అలా కాకుండా ప్రొలాంగ్డ్ ఎంబ్రేస్ అంటారు. What is a prolonged embrace? మీరు ఆలోచన లేకుండా పూర్తిగా మంత్రాలు ఎన్ని చెప్పగలరు? పూర్తి మంత్రం చెప్తున్నా, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఒకటో అవతారం, రెండో అవతారం, మూడో అవతారం, అలా ఎంబ్రేస్ అలాగా ఎక్కడ కూడా నాకు ఇన్ని చెప్పాను కానీ నేను మధ్యలో ఎక్కడ కూడా ఆలోచనకి నేను దారి ఇవ్వలేదన్నమాట.
ఇది నేను ఈ విధంగా అలాగా చెబుతూ వెళ్ళిపోతున్నా, దానివల్ల విపరీతమైన శక్తి వస్తుంది. ఆ శక్తి నాకు ఎటువంటి ఆలోచన లేకుండా చేస్తుంది. And this is the attention break లేకుండా చేయడం అనమాట. 16 మాలలు అంటే 1728 కృష్ణుళ్ళు. ఈరోజు జపం స్టార్ట్ చేస్తామంటే 1728 కృష్ణుళ్ళు అవతారాలు, అన్ని అవతారాలు కూడా పూర్తి మంత్రం చెప్పుకుంటూ ఈ 1728లో ఒక్క ఆలోచన కూడా లేకుండా చేస్తే that is a super successful japa. Okay, ఆ జపాన్ని దాన్ని ఏమంటారు, సెకండ్ సీక్రెట్ అనమాట. ప్రొలాంగ్డ్ ఆలోచన వచ్చిందనుకోండి అంటే కృష్ణుడి నుంచి దూరం అయిపోయినట్టే. మొత్తం 16 పదాలు, నెక్స్ట్ అవతారం నెక్స్ట్ అవతారం వచ్చిన అన్ని అవతారాలు కూడా మీరు అలా కంటిన్యూ చేస్తే వెళ్ళిపో ఎంతవరకు మీ అటెన్షన్ ఉంటుంది. కొంతమంది 10 సార్లు చెప్తారు హరే కృష్ణ మంత్రం ఆలోచన లేకుండా, మళ్ళీ 11 సార్లు ఎక్కడ ఆలోచిస్తారు, మళ్ళీ వెనక్కి వచ్చేయాలన్నమాట. అరే సీక్రెట్స్ మిస్ అయ్యాను, I'm not following secret, again come back and secret start కరు. మంత్రం మధ్యలో ఆలోచనలు, మంత్రం తర్వాత ఆలోచనలు, మళ్ళీ అలా చేయకూడదు అనమాట. ఆ పేపర్స్. రెండో సీక్రెట్ ఏంటి, ప్రొలాంగ్డ్ ఎంబ్రెస్, కంటిన్యూస్గా ఉండాలి. అవతారం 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 అవతార సర్వీస్ జరుగుతుండాలి. సో నేను రెండో చేయట్లే, అందుకే ఆలోచనలు వస్తున్నాయి. ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో మీ పేపర్ ఆ 4 సీక్రెట్లు చూస్తారు, again come back Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. జపమే లైఫ్. జపం చేయలేదా హార్ట్ క్లీనింగ్ అవ్వదు. అపరాధాలు జపం చేస్తున్నారు బయట, నామపరాధం కాబట్టి వాళ్ళ భక్తులు ముందుకు వెళ్ళడంలే. థర్డ్ సీక్రెట్ ఏంటి, నేను అవతారం మొత్తం చెప్పాను, స్వామి నా సేవను తీసుకోవడానికి వస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూర్తి ఉంది, స్వామి తీసుకుంటారు కాబట్టి మీరు పెడుతున్నారు, లేకపోతే మీరు ఎందుకు పెట్టాలి అక్కడ ఉండి అంత ప్రసాదం అంత నైవేద్యం ప్రిపేర్ చేసి పొద్దున్న లేచి క్లీన్ చేసుకొని స్వామి జగన్నాథ్ తిన్నా ఆయన అని చెప్పి మీరు పెడుతున్నారంటే అర్థం ఏంటి, ఆయన తీసుకోవడానికి వస్తున్నారు. లేకపోతే ఆయన వస్తున్నారు తింటారు, అది కూడా మీకు అర్థం కాలేదనుకోండి, మీరు ఎందుకోసం నైవేద్యం వండుతున్నారు? అదేవిధంగా ఈ జపం కూడా అంతే. మూడో సీక్రెట్ ఏంటంటే, నేను చెప్పిన మంత్రాన్ని చెప్తున్నప్పుడు స్వామి ఆ హీరింగ్ నేనైతే వింటున్నానో ప్రేమతో వింటున్నాను కాబట్టి, ఆ ప్రేమ నేను ప్రేమతో వింటున్నాను కాబట్టి ఆ ప్రేమని పట్టుకునేవాడే నామప్రభు అనమాట. హరే కృష్ణ మంత్ర అవతారం. ఫర్ ఎగ్జాంపుల్ డీటీకి ప్రసాదం పెడితే మొత్తం స్వామి తినేయడు అనమాట. మీ భావం, మీరు ఏ భావంతో సర్వీస్ ఇస్తారో ఆ భావాన్ని తింటారు. ఈ జపంలో కూడా భగవంతుడు మీకోసం అవతరిస్తుంటారు ప్రతి పూసలో. దేని గురించి? మీరు ఈ ప్రేమతో వింటున్నారా, లేదా కష్టంతో వింటున్నారా, లేదా ఆలోచించుకుంటూ జపం చేస్తున్నారా, ఇవన్నీ చూస్తారు Krishna. Please protect me and please take my service. భగవంతుడు ప్రొటెక్ట్ చేయడానికి వస్తారు అండ్ మీ సర్వీస్ తీసుకోవడానికి వస్తారు. ఫస్ట్ది సీక్రెట్ క్రయింగ్, సెకండ్ ఫుల్గా మంత్రం చెప్పడం, థర్డ్ భగవంతుడు మీ ప్రేమని తీసుకోవడానికి వస్తున్నారు. నేను విన్నానా, నేను వింటున్నాను అంటే స్వామి నా సర్వీస్ తీసుకుంటున్నారు. నేను జపం వినడం లేదంటే స్వామి సర్వీస్ తీసుకోవడం లేదు. స్వామికి మీరు పెట్టాలి ప్రసాదం, స్వామి తీసుకో కృష్ణ అని. అండ్ ఫోర్త్ సీక్రెట్ ఏంటనుకున్నారు, ఆనందంగా ప్రేమతో మంత్రాన్ని వినాలి, ఆ ప్రేమని ఆనందంగా చేయాలన్నమాట. ప్రేమ అనేది కంటిన్యూస్గా చేయాలన్నమాట. ఆనందం జపం, ఆనందం, హరే కృష్ణ హరే శరణాగతి, స్వామి నువ్వు తప్ప వేరే దారి లేదు, నువ్వే దిక్కు నాకు, నువ్వే దిక్కు. ఈ అన్ని ఎమోషన్స్ ఒక్క మంత్రంపై నడవాల. నేను చెప్పిన first secret, second secret, third secret, fourth secret. First secret crying భావంతో పిలవాలి, ఈ దుఃఖాలయంలో ఉన్నాను. సెకండ్ సీక్రెట్ పూర్తి మంత్రం పలకాలి. అది ఎలా పలకాలి? ఆలోచన లేకుండా అవతారం అవతారం అవతారం. నెక్స్ట్ పూర్తి మంత్రం. నీ యొక్క ప్రాసెస్లో ఒక్క ఆలోచన కూడా రాకూడదు. ప్రొలాంగ్డ్ ఎంబ్రెస్, ఎంతవరకు పట్టుకుంటే అంత అవతారాలు పట్టుకోండి. మళ్ళీ ఆలోచన వచ్చిందా మళ్ళీ ఎక్కువ అవతారాలు పట్టుకోండి. సో మూడో సీక్రెట్ ఏంటి? స్వామి మీరు చెప్పిన ప్రతిసారి మీ మంత్ర సర్వీస్ తీసుకోవడానికి భగవంతుడి ప్రతి సర్వీస్ని అంగీకరించడానికి వస్తున్నారు. That is the భగవాన్ యొక్క కృప అనమాట. మీరు భగవంతుని పట్టుకోలేరు, భగవంతుని చూడలేరు. భగవంతుడు మీకోసం విగ్రహ రూపంగా ఉన్నారు నైవేద్యం స్వీకరించడానికి. భగవంతుడు మీకోసం శబ్దరూపంలో ఉన్నారు మీకు ప్రేమని తీసుకోవడానికి. భగవంతుడి విగ్రహ రూపం రావచ్చు, శబ్దరూపం రావచ్చు, ఏ రూపమైనా రావచ్చు అనమాట. మీరు ఏ రూపంలో వచ్చినా భగవంతుడికి మీరు సర్వీస్ చేయండి, మీరు తొందరగా మార్పులు వస్తాయి. మనం ఏంటంటే మన అపవిత్రమైన ఇంద్రియాలు, చెడు మనసు వల్ల మనం భగవంతుని డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూడలేకపోతున్నాం. భగవంతుడు ఉన్నారు, లేకపోతే ఎంత కర్మలు పోయి ఎంత ఫ్రీగా ఎంత ప్రశాంతంగా ఎవరు ఉండలేరు కదా. మన మెయిన్ ఎక్కడ జాగ్రత్త పడాలంటే ఈ మంత్రం వినడం దగ్గరే. నిన్న మీరు జపం చేయడం వల్ల చూడండి మీ మైండ్ ఎలా కూర్చుందో సైలెంట్గా. భక్తి మెయిన్స్ ప్రాక్టికల్గా ఉండాలి, భక్తిని అనుభవించాలి. సుసుఖం కర్తవ్యం, మీరు ప్రేమతో అనుభవించాలి. బ్రహ్మభూత ప్రశాంతాత్మ నశోచితి నకాంక్షి, అలాంటి వాతావరణంలో ఉండాలి. మీరు ఎక్కడికి వెళ్ళిపోయి మీ టెన్షన్లని అంత జపం చేశారు, అన్నీ కుట్టికిపోయినాయి. ఎప్పుడైతే సరిగ్గా జపం చేయమో ఆ ఊహల వల్లే సగం టెన్షన్ అనమాట. అన్నెసరీ థింకింగ్. ఇది వచ్చి కృష్ణ ఇచ్చింది యంత్ర శరీరము ఓన్లీ జపం చేయడానికే. ఇంతకుముందు శరీరాలు కృష్ణ ఇచ్చారు, అవన్నీ కూడా నాలుగు నియమాలు ఉల్లంఘించడానికి, అదంతా నాలుగు నియమాలు ఉల్లంఘించుకోవచ్చు అనమాట. ఆ శరీరాలతో, జంతు శరీరాలతో ఏదైనా చేసుకోవచ్చు. ఆహార, నిద్ర, మైథున, భయ అవన్నీ జంతు శరీరాలతో చేయాల్సినవి. మన మనుషులందరూ కూడా భగవంతుడి శక్తి స్వరూపాలుగా చూస్తాం అనమాట. యంత్రాస్, రకాల ఎముక రక్త మాంస యంత్రాస్, రకాల యంత్ర, వన్ యంత్ర, సెకండ్ యంత్ర, ఇలాంటి యంత్రాలు. ఆ యంత్రాలు వాళ్ళ కోరికల ఆధారంగా యంత్రం పనిచేస్తుంటారు అనమాట. అవన్నీ యంత్రాల మధ్యన మనం తిరుగుతున్నాం. మనం కూడా ఒక యంత్రం తీసుకొని, this yantras are all not a permanent, this are all temporary yantras. Me duty భగవంతుడి యొక్క నామం చేయడం. ఈ తప్ప మీరు ఏది చేసినా కూడా ఇలాంటి అనంతమైన అనంతమైన ఆనందమైన ప్రశాంతత మీకు లభించదు. భగవంతుడు ఎప్పుడు ఇదే కోరుకుంటాడు, ఓ భక్తులారా హ్యాపీగా ఉండండి, జపం చేయండి, సంకీర్తన చేయండి, నియమాలు పాటిస్తే మీకు ఏమి కర్మలు ఉండవు. బయట మానవ మాంస యంత్రాలన్నీ బయట కర్మలు రోజు రోజు కర్మలు పెంచుకుంటున్నారు. మీకు కర్మలేని జీవితం ఇచ్చారు ప్రభుపాద్. ఇలాంటి జీవితాన్ని అందరికీ అందించాలన్నమాట. ఈ విధంగా జపంలో ఈ సీక్రెట్స్, నాలెడ్జ్ సీక్రెట్ పాటించుకుంటూ ఎవరైతే చేస్తారో వాళ్ళకి తొందరగా సచ్చిత్ ఆనంద శక్తులు తొందరగా వాళ్ళకి ప్రవేశించి అనంతమైన వివేకం వచ్చి వాళ్ళు హ్యాపీగా ఉండగలరు అనమాట.